నేను రామచంద్రపురం నుంచి వచ్చినానండి. పత్రీజీ గారికి నా ఆయన పాదాభివందనాలకు నా వందనాలు. అలాగే స్వర్ణమాలమ్మ కూడా ఆ పాదాభివందనాలండి. అలాగే ఇప్పుడు ఈ జ్ఞాన జగ యజ్ఞం చాలా పవిత్రమైంది. లక్షలాది మంది వచ్చి ఇక్కడికి ఎంతో ఇదిగా చేస్తారు. అందరికీ కూడా మాకు ఎంతో ఆనందంగా ఉంది. నేను దీంట్లోకి వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. కానీ నేను డిపార్ట్మెంట్లో చేశాను ఎలక్ట్రికల్లో. కానీ ఇందులోకి వచ్చిన తర్వాత నాకు చాలా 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 హ్యాపీగా ఉంది. నాకు కొన్ని కొన్ని సమస్యలన్నీ కూడా తీరిపోయినాయి. నేను ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే నాకు కొన్ని అనారోగ్య సమస్యలు కూడా మొత్తం అన్నీ తీరిపోయినాయి. ఎవరు కూడా దీంట్లోకి వస్తే ట్యాబ్లెట్ అనేది వేసుకునే అవసరం లేదు. యజ్ఞం చేస్తే చాలు అందరికీ కూడా అదే మనకి ట్యాబ్లెట్. ప్రతి ఒక్కరు కూడా ఈ ధ్యానం మా మహాయజ్ఞానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా బాగా బాగా చేస్తున్నారు. అందరూ అందరూ కూడా ఇలాగే చేయాలని. ఇప్పుడు ఇక్కడ మన శాకాహార భోజనం చాలా పవిత్రమైనది. మాంసం తినడానికి మనకు లేదు, జీవులను చంపే హక్కు మానవుడికి లేదు. ప్రతి ఒక్కరూ కూడా మనం శాకాహారమే చెయ్యాలి, అదే అమృతం, అది చాలా మంచిది. ప్రతి వాళ్ళని కోరుకునేది ఏంటంటే ఎవరు ఎవరు కూడా చెడు వినవద్దు, చెడు మాట్లాడొద్దు, చెడు కనొద్దు, చెడు మాట్లాడొద్దు, చెడు వినొద్దు, చెడు కనొద్దు. అది మాత్రం మీరు ఆలోచించుకుని చేస్తే మీకు సగం ఆరోగ్యం వచ్చేసినట్టే. నేను మరి ఉంటానండి. అందరికీ కూడా నమస్కారం.